నమస్తే ఆకాశం టీవీకి అందరికీ కూడా స్వాగతం మరి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఎన్నికల ఫలితాలు వస్తూ ఉన్నాయి కౌంటింగ్ ప్రక్రియ ఇంకా కొనసాగుతూ ఉన్నది దాని సందర్భంలో మరి ఇప్పటివరకు ఎలాంటి రిజల్ట్ వచ్చాయి నాయకులందరికీ కూడా ఎలాంటి తీర్పు ఇవ్వబోతూ ఉన్నారు ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనుకుంటా గతంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం మరి ముందుకొచ్చింది కానీ ఈ రోజు విజయం దిశగా కూటమి అడుగులు వేస్తా ఉంది కూటమి అడుగులు వేస్తా ఉన్నది పవన్ కళ్యాణ్ ప్రభావం భయంకరంగా ఉందండి మరి పన్నెండు రౌండ్ కి ఆయనకి ఎంత ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మెజార్టీతో ఉన్నారు ఇంకా ఎయిట్ నైన్ రౌండ్స్ ఉన్నాయి పక్కా వన్ లాక్ మెజార్టీ అయితే మామూలు విషయంగా బ్రేక్ అనుకోవాలి మనది చాలా దారుణం అసలు ప్రజా తీర్పు ఇస్తే ఇలా ఇస్తారనే మనం గతంలో విన్నాం ఇప్పుడు చూస్తుంటేనే అసలు దాని అంటారు కళ్ళు బయలు కమిపోయా అంటారు చూసారు అట్లా అనుకుంటుంది నిజంగా బ్రహ్మరథం పడేసారండి ఏపీ మంత్రులంతా కూడా ఏపీ మంత్రులంతా జంగుతున్నారు మాక్సిమం అందరూ ఓటమి తీసుకునే ఉన్నారు ఓకే మంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు దాదాపు ఏడు ఎనిమిది మంది అనుకుంటా అంబటి రాంబాబు తర్వాత నాని కొడాల నాని విడుదల విడుదల రజని బొత్స సత్యనారాయణ ధర్మాన ప్రసాద్ అంబటి రాంబాబు అంబటి రాంబాబు వీళ్ళంతా కూడా అసలు దారుణంగా అంటే ప్రజలు వెయిట్ చేస్తా ఉన్నట్టు వైసీపీ మీద దించడానికి చాలా దారుణంగా అసలు అక్కడ ఓటింగ్ పర్సంటేజ్ కూడా అంతే వచ్చింది దాదాపుగా ఎనభై ఆరు పర్సెంట్ నమోదు కూడా ఎలక్షన్ జరిగే రోజు ఈ రోజు కోసం వెయిట్ చేస్తా ఉన్నాం ఎప్పుడు మా ఓటు వేయాలని చెప్పి వెయిట్ చేస్తా ఉన్నాం ఐదు వేలు వేలు ఇరవై వేలు కూడా ఖర్చు పెట్టుకుని వచ్చినాం అంటే ఎందుకు వచ్చినాం వచ్చిన అంటే ఇక్కడ ఏదో లోపం ఉంది కాబట్టి రాష్ట్రంలో ఏదో ఒక మరి లోపం ఉంది తర్వాత మిస్టేక్ జరుగుతున్నాయి కాబట్టి ఇక దానికోసం మన అందరం ఏకమైన కూడా ఆంధ్రప్రదేశ్ జనాలు ఇలా ఎందుకు ఇలా ఫైర్ ఐ మీన్ ఇలా వ్యతిరేకత అంటే వాళ్ళకి ఫస్ట్ రాజధాని లేదు అభివృద్ధి లేదు అప్పులు చేసేసాడు నెక్స్ట్ అబద్ధాలు చెప్తున్నారు మోసం చేశారు మెయిన్ ఏంటంటే ఒక దొరతనంలా తయారు చేశాడు ప్రశ్నించడానికి తీసుకెళ్ళి చంపేడాలు ఇలా వాళ్ళ కొమ్మ నాలని అరుక్కున్నారు చెప్పాలండి జగన్మోహన్ రెడ్డిని ఎవడూ పతం నాతే చేయలేదు రైట్ ఇవన్నీ తీర్ ప్రజా తీర్పు ఇవన్నీ ఆలోచించదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి అరెస్ట్ చేయించేదని ఉన్నగాడిని మొగాడిని అనుకున్నాడు ఆయన పతనం అప్పటి నుంచి స్టార్ట్ అయ్యారు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించిన వాళ్ళు కూడా అందరు చంద్రబాబు నాయుడు మిత్రులు అయిపోయిన అప్పటి నుంచి దీని దిశగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు పడిపోయి అంటే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నాయకుడు కాదు కానీ అప్పులు పాలు చేసేవాళ్ళు కాదని జనాలు గ్రహించారు ఎందుకంటే డిసెంబర్ లో తెలంగాణలో ఎలక్షన్ జరిగినప్పుడు మార్పు కోరుకున్నారు ఇదే మార్పును కోరుకున్నారు పవన్ కళ్యాణ్ కూడా ఇప్పుడు పవన్ పవన్ కళ్యాణ్ కళ్యాణ్ వచ్చినప్పుడు చూడండి చాలా మంది లాస్ట్ గతంలో రెండు సార్లు ఆయన పోటీ చేశాడు ఓడిపోయాడు పాపం నోటకు వచ్చిన స్థానాలు రాలేదు ప్యాకేజ్ స్టార్ అని ఎంతో మంది పాపం ఆయన పర్సనల్ జీవితంలో కలిసి ఇబ్బంది పెట్టారు జనాలు కొట్టిన దెబ్బ ఎలా ఉందో చూసారా ఏమనిపించింది విషయం చూస్తా అసలు అంటే పవన్ కళ్యాణ్ ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఒకే ఒక స్థానం కానీ చూడండి పవన్ కళ్యాణ్ ఎంత ప్రభావం అంటే గెలుపుని డిసైడ్ చేసేటట్టు చేసేసాడు చేశారు గెలుపుని డిసైడ్ చేయడానికి ట్వంటీ వన్ సీట్స్ జేఎస్పీ వచ్చింది జనసేన పార్టీకి అవును రెండు పార్లమెంట్ కొట్టేశారు ఎంపీలు వందకి వంద మరి ఆధిక్యంగా మెజారిటీ జరిగిపోతాం జరిగిపోతాం ఇప్పుడు మనకి ట్వెల్వ్ థర్టీ వన్ పిఎం వరకు పూర్తి రిజల్ట్ మనం చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ ఫార్టీ థౌసండ్ ఇరవై ఒక్క స్థానాలలో పోటీ చేస్తే మరి పదిహేడు పదిహేడు పద్దెనిమిది అటు పదిహేడు పద్దెనిమిది స్థానాలకి చాలా ఇదే పవన్ కళ్యాణ్ విమర్శించిన మంత్రులు అవును ఇప్పుడు ఏం చెప్తారు దీనికి సమాధానాలు ఏడుతా ఉన్నారు ఏడుస్తున్నారు మంత్రులు ఎక్కడ పోయారు అంబట్ రాంబాబు ధర్మాన ప్రసాదరావు బొత్స సత్యనారాయణ ప్యాకేజ్ స్టార్ గెలవలేని స్టార్ మూడు పెళ్లి స్టార్ అన్నావు మీ అందరికి రేపు బ్యాండ్ బాజా భారత్ ఉంటారేమో వాళ్ళు ఇంకోటి విమర్శించినా కూడా ఆయన పట్టించుకోకుండా ప్రజల్లో తిరిగి అభిమానాన్ని ఓటు హక్కు వరకు అంటే ప్రజలు తెలుసుకుంటే ఏదైనా ఏమైనా చేయొచ్చు చూసారా ప్రజలరా మనం అంబేద్కర్ గారు ఎప్పుడో చెప్పారు మనకి మీకు గుర్తుందా లేదు అవును ఓటు వేసి రాజులు అవుతారా అమ్ముకుని బానిసలు అవుతారో మీ ఇష్టం నేను మీకు డబ్బు ఇవ్వలేదు అధికారం ఇవ్వలేదు ఓటు అని విలువ ఆయుధం ఆయన కానీ కీలకమైన వ్యాఖ్యలు చెప్పారు అది మన ఆ రోజు చూసాం ఇలా కల్లారా చూస్తాం అలా చూస్తున్నాం ఈ రిజల్ట్ ఇలా ఉందా అని అంటే అంబేద్కర్ గారు ఎంత ఆలోచించి మీకు నచ్చకపోతే నచ్చకపోతే మెజారిటీ పీపుల్స్ మెజారిటీ ప్రజలు మీకు నచ్చకపోతే దించేసుకొని అధికారం ఉంది మనకు ఉంది ఇప్పుడు కానీ నెంబర్ వన్ గా ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గెలుపుని చూసి మంత్రులు అందరు జంగుతున్నారు వీళ్ళ పరిస్థితి ఏంటి ఇక పరిస్థితి ఏం లేదు ఇక ఖచ్చితంగా గద్దె దిగినప్పుడు దిగినప్పుడు సైలెంట్ గా ఉండాల్సిందే అధికారంలోకి వచ్చిన పార్టీ మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రజలు నిర్ణయిస్తారు మంచిగానే ఉంటాయి కానీ ఆల్మోస్ట్ మనం ఎక్కువ శాతం చూసుకున్నట్టయితే పదేండ్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు టీడీపీ పది సంవత్సరాలు టూ టర్మ్స్ వచ్చి టూ టర్మ్స్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది రెండు సార్లు మరి విడిపోయిన తర్వాత విడిపోయిన తర్వాత అప్పుడు వాళ్ళు ఆంధ్రాకి సపరేట్ అయిపోయిన తర్వాత అక్కడ చంద్రబాబు నాయుడు ఉన్నాడు ఈడ బీఆర్ఎస్ పార్టీ కూడా ఇప్పుడు ఉన్న టీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ రెండు సార్లు అధికారంలోకి పోతుంది మనం ఎప్పుడు చూసుకున్నా సరే రాష్ట్రాల టూ టర్మ్స్ అవకాశం ఇస్తారు ప్రజలు ఎక్కడైనా కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో చూసుకుంటే మాత్రానికి వైసీపీని గద్ద దించేసి దించేశారు ఒకసారికే ఒకసారికే ఉండటం అవకాశం ఈయనే లేదు ఎంత మెజారిటీ ఇచ్చారో అంత డౌన్ చేసేసారు ఇక సరే మంత్రులంతా అయితే ఏడుచుకుంటా ఇక ఎందు మేము గర్జించేటటువంటి నాని ఎట్లుంటే మాటలు అంబటి రాంబాబు సరే వాళ్ళ మాట్లాడిన మాటలన్నీ కూడా ఇలా ఏమైపోయినా తెలియదు కాని చెప్పాలంటే ఇక తల దించుకొని మన అనాలిసిస్ ఎన్నో సార్లు చెప్పా మీకు దేవుడు క్షమించిన కాలం క్షమించాత తస్మాత్ జాగ్రత్త మీకు ఇంకా ఆరు నెలలు టైం ఉంది మంచిగా చెయ్యండి కనీసం ప్రతిపక్ష హోదాలో కూర్చుంటారని చెప్పిన సార్లు వీళ్ళకి చెప్పినా కూడా వినకుండా చేతులు ఆరా చేసుకున్నారంటే అది వాళ్ళు అది వాళ్ళు చేసుకునే జనం తీర్పు లేదు ఇప్పుడు చూడండి పవన్ కళ్యాణ్ గారికి బ్రహ్మనాథం పట్టారు ఇప్పుడు మీరు అందరూ భయపడుతున్నారు మీరు నిజంగా మీరు రాలు ఇస్తున్నారు అనుకుంటున్నారు ఇప్పుడు ఆయన రాలన్నీ క్యాచ్ చేసి ఒక హౌస్ కోర్టు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు రైట్ దిలీప్ ఇప్పుడు మనం ఒకసారి ఇక ఆంధ్ర అట్లున్నది కదా ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు వచ్చేసరికి తెలంగాణలో బీజేపీ అసలు లేదు గతంలో గతంలో లేదు బీజేపీ పార్టీ లేదు బీజేపీ పార్టీకి అసలు నాయకులు ఉండకపోయేటోళ్ళు అంటే కిషన్ రెడ్డి లక్ష్మణ్ అంతేకయ్య నాయుడు అంతే గ్రామ స్థాయిలో మండల స్థాయిలో బిజెపి పార్టీ అని అంటే నవ్వుకునేటోళ్ళు నవ్వుకునే వాళ్ళు ఈ జెండా ఎక్కడిది ఎక్కడది పార్టీ అసలు ఇది మనకు తెలుగు పార్టీ కాదు ప్రాంతీయ పార్టీ కాదు ప్రాంతీయ పార్టీ కాదు ఇక్కడ సంబంధం లేదు అదేదో హిందీ పార్టీ అది పార్టీ ఇది పార్టీ అనుకునేటోళ్ళు వాళ్ళు ఆ రేంజ్లలో మూల వరకు బీజేపీ ఎలిపింది ఇప్పుడు ఓ అసలు బీజేపీ ఎంత దారుణంగా అంటే ఎంపీ స్థానాలు ఎంపీ స్థానాలు ఎనిమిది స్థానాలు ఏడు ఎనిమిది స్థానాలు కదల్లో నాలుగు వచ్చాయి ఎక్కడెక్కడ ఆదిలాబాద్ నిజామాబాద్ కరీంనగర్ సికింద్రాబాద్ నాలుగే నాలుగు వచ్చాయి అంటే రాత అంటే బాపూ రాతోడు ఎవడో అన్నాడు కదా ఆయన ఆదిలాబాద్ సరే नेक्स्ट ఇల్లు నలుగురే లెక్కేరు బట్టి ఇప్పుడు 8 వచ్చే అంటే రాబోయేటటువంటి 2028 28 మళ్ళా ఎన్నికల అసెంబ్లీ ఎన్నికలలో కూడా ఓ రేంజ్ లో వచ్చే అవకాశం ఉంది దీన్ని బట్టి మనం చూస్తే ఓ రేంజ్ లో వచ్చే అవకాశం అయితే ఉన్నది బీజేపీ పార్టీ అసలు బీజేపీ పార్టీ మాత్రానికి తెలంగాణ రాష్ట్రంలో ఇగో ఎక్కువ శాతం మరి బీభత్స్ రేంజ్ లో అయితే అసలు ప్రాంతీయ పార్టీ ఉద్యమ పార్టీ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన పార్టీ అసలు బిఆర్ఎస్ కి ఒక్క స్థానం కూడా రావడం బిఆర్ఎస్ కి లేదు బిఆర్ఎస్ పని మాక్సిమం అయిపోయినట్టు కనపడతాం అంత పాపం కేసీఆర్ యాత్రలు పెట్టారు జనాల్లాగా వచ్చి ఇన్ని చేశారు పాపం ఎటువంటి కనీసం ఒక్క సీట్ కూడా రాలేదు అసలు కనీసం బీజేపీ కి నాలుగు సీట్లు సార్ వస్తా గొప్ప అనుకుంటాయి డబల్ స్థానం సంపాదించినట్టు అది ఆశ్చర్యంగా ఉంది అసలు అదే బీఆర్ఎస్ పార్టీ కనీసం మూడు స్థానాలు నాలుగు స్థానాలు కైవసం అవుతుంది అనుకున్నటువంటి బిఆర్ఎస్ పార్టీ కూడా ఒక సీట్ సీట్ లో కూడా అటీట్ రౌండ్ ఫాలితాలు మారేసరికి సరే ఇప్పుడు మధ్యాహ్నం వరకు అయితే మరి ఉన్నది ఒక ఐదారు రౌండ్లు అయిపోయేసరికి మరి తర్వాత కూడా వస్తదా లేకపోతే అటిట్ అంటే వాళ్ళు రాష్ట్రాన్ని సాధించడం అని చెప్పిన పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉన్న పార్టీ ప్రజా తీర్పు అనేది ఏదైతే ఉంటదో అంటే ఇన్ఫ్యాక్ట్ ఎక్కువగా ఏంటిది అని అంటే ఆ ఫోన్ ట్యాపింగ్ ఒకటి తర్వాత ఈ కవిత లిక్కర్ స్కామ్ కేసు ఒకటి తర్వాత మేడిగడ్డీ వీటి వల్ల రీసెంట్ గా కూడా ఏడు వందల కోట్లు గొర్రెల ప్రజలకి ఎక్కువ శాతం అరే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఇట్లే చేస్తా ఉందా ఫోన్ ట్యాపింగ్ చేసిందా కాలు విషయం అట్లా కట్టిన ఇక దాని ఇంపాక్ట్ కేసీఆర్ బస్ యాత్ర ఎక్కువ పడింది ఇది ఎక్కువ తో పాటు సరే మరి కాంగ్రెస్ పార్టీ ఉంది కాంగ్రెస్ పార్టీకి కూడా ఏడు సీట్లు అంటే కాంగ్రెస్ పార్టీ అంతంత మాత్రమే అధికారంలో ఉన్న పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడికి పోయినా సరే జనాలు పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు వస్తాయి వందకు వంద పర్సెంట్ రాసి పెట్టుకోండి పన్నెండు నుంచి పద్నాలుగు స్థానాలు పక్క పన్నెండు కైతే ఒక్కడు కూడా దిగదు అని చెప్పితే బీజేపీ కంటే ఒక సీటు తక్కువ లేకపోతే అయితే ఒక సీట్ ఎక్కువ గంతే సముచిత స్థానంగా ఉన్నాయి అంటే అధికారంలో ఉన్న పార్టీ కూడా అంతంత మాత్రంగానే ప్రభావం చూపించింది సరిగా బీఆర్ఎస్ పని అయితే వాస్తవంగా అయిపోయినట్టే మరిగా కాంగ్రెస్ ఇక్కడ ప్రభుత్వం మరి ఎట్లా పనిచేస్తుంది ఏం పనిచేస్తుంది అని దాన్ని బట్టి సరే నెక్స్ట్ మరి అధికారంలోకి రావాలా లేకపోతే వద్దానేది వద్దానండి మొత్తం ఏంటంటే కాంగ్రెస్ వర్సెస్ బిజెపి భయంకరమైన ఫైట్ అయితే తెలంగాణ రాష్ట్రంలో అయితే భయంకరంగా జరుగుతుంది బీఆర్ఎస్ నామ మాత్రంగా ఉండిపోయింది ప్రాంతీయ పార్టీ చెప్పుకున్న బీఆర్ఎస్ వాళ్ళు చేసిన తప్పేంటే టీఆర్ఎస్ మంచిగా పార్టీకి స్థానం చేయాలి ఎప్పుడైతే బీఆర్ఎస్ అని మార్చారో తెలంగాణ నుంచి మొత్తం అందరికీ దూరం అయిపోయారు ఆ పార్టీ నెక్స్ట్ ఇప్పుడు మూడో చూసుకోండి ఇంకో విషయం మనం చూసుకున్నట్టయితే మళ్ళీ అధికారం నరేంద్ర మోడీ రైట్ నరేంద్ర మోడీ గారు మళ్ళీ ఐదేళ్ళు నేనే దేశాన్ని వెళ్తాను నరేంద్ర మోడీ గారు మరి ఇప్పటికే రెండు సార్లు అధికారంలో ఉన్నది ఏదేమైనా గానీ అంశాలు కొన్ని అంశాలు కలిసి వచ్చినాయి బిజెపికి మనం చూసుకున్నట్టయితే రామ మందిరం రామ మందిరం రామ మందిరం కట్టారు రామ మందిరం ఒకటి ఇంకా తర్వాత ఇంకా మిగతా కొన్ని కొన్ని ట్రిపుల్ తరాకు ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇలా చాలా అంటే చాలా ప్రైవేటేషన్ ఇవ్వడం పేదలకు ఏదో కొంచెం చేసారు వాళ్ళు కూడా వాళ్ళు ఏంటంటే రాష్ట్ర రాష్ట్ర రామ మందిరం కట్టడంతో సో మేము గెలుస్తాను ధీమతం అన్నారు వాళ్ళు ఇప్పుడు అవును కొన్ని ఇప్పుడు వారణాసిలో ఏమవుతుంది ముందు అంజా ముందు వెనక ఏదో సంథింగ్ అవుతున్నాడు ఉత్తరప్రదేశ్ లో కూడా చూడండి ముందు తక్కువ సీట్లు వస్తున్నాయి అవును సరే ఏదేమైనా కానీ మోదీ సరే పదేళ్ళు మాకు ఇవ్వండి అంటారు పదేళ్ళు ఏం చేశారు మోదీ గానీ అమిత్ షా గానీ లేకపోతే బీజేపీ నాయకులంతా కూడా నాలుగు వందల పక్క కానీ మరి నాలుగు వందలు వచ్చే పరిస్థితి లేదు రెండు వందల తొంభై నుంచి మూడు వందల సీట్లు ఆధిక్యంలో కొనసాగుతుంది కొనసాగుతుంది అంటే మరి ప్రజలైతే కొద్దిగా బ్యాకప్ వచ్చేసి సరే ఎంత వాళ్ళకి అనుకూలమైన అంశాలు వచ్చినా సరే సరే ఇంకోసారి అయితే మోడీ ఏదేమైనా మేము అధికారంలో రాబోతున్నాం ఐదు సంవత్సరాలలో ఇంకా చాలా మార్పులు చేర్పులు చేయాలి జస్ట్ అది ట్రైలర్ మాత్రమే సినిమా చూపిస్తాను ఇప్పటికే నేను సిక్స్ మంత్స్ ప్రణాళిక చాలా మార్పులు చేర్పులు మీరు చూస్తారు అని చెప్పేసేసి కూడా మరి నరేంద్ర మోడీ అయితే మళ్ళీ ఇక అధికారంలోకి ఉన్నాడు మాక్సిమం సాయంత్రం వరకు కూడా ఒక ఫలితాలు అదే లీడింగ్ కొనసాగుతుంది కావచ్చు కాబట్టి చాలా ఎంత టైం ఇప్పుడు ఇప్పుడు ఒకటి ఒంటి గంట దాచిపోయింది గంటల ఏదేమైనా కానీ మోదీ మొత్తానికి మళ్ళీ మూడోసారి నేనే ప్రధానమంత్రి అవుతున్నాయి లీడింగ్ మాకే ఎక్కువ మంది వచ్చారు సరే ఆశించిన దానికంటే కొద్దిగా సీట్లు తగ్గినా కూడా అధికారంలోకి నేనే వస్తా ఉన్నా మళ్ళీ ఖచ్చితంగా నేనే వెళ్తా అని చెప్పేసేసి ఇక అంటున్నాడు ఇప్పుడు కేసు వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ భారతదేశం దేశ వ్యాప్తంగా కూడా మనం అయితే ఇక కొంతమంది ఉన్నారు ఎవరెవరంటే మనం మాట్లాడుకుంటే ఆ ప్రధానంగా కే పాల్ కేయ పాల్ కుండ గుర్తు అని చెప్పేసి కొండ గుర్తు వచ్చాడు బాబా కేల్ కి చాలా దారుణమైన పరిస్థితి ఉంది అసలు గెలిచే పరిస్థితి లేదు మరి అసలు ఆయన చూడండి విశాఖపట్నం నుంచి ఎమ్మెల్యే గాను ఎంపీ గాసాడు ఆయన గెలవకపోయాడు అసలు నిజంగా ఆయన తెలంగాణ రాజకీయాల్లో కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గాని దేశ రాజకీయాల్లో కాని నేను ముందు ఉంటాను నేను ఉంటాను నేను నాతోనే దేశం నడుస్తున్న విధంగా అయినా అవును చెప్పాడు ప్రవర్తించాడు చూపించాడు కనీసం ఆంధ్రలోనే సరే సీట్ ఇస్తారేమో అని అనుకుంటా మాత్రం అసలు రెండు నియోజకవర్గాలలో పోటీ చేసిండు రెండింటిలో ఓడిపాడు అంటే రెండిట్లలో కూడా వచ్చిన ఇప్పుడు ప్రజెంట్ రిపోర్ట్ ప్రకారం ఆయన గాజువాకుల పోటీ చేసిండు మూడు వందల తొంభై నాలుగు ఓట్లు ఇప్పటివరకు పోలే కోలే పాప ఆయన కేపాల్ కేపాల్ తర్వాత విశాఖలో పోటీ చేసింది ఎంపీగా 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 పోటీ చేస్తే పదకొండు వందల తొంభై ఓట్లు మాత్రమే వచ్చినాయి కొండ మొత్తం బదులు అయిపోయింది ఎదుగురు ఎవరు వాస్తవం అది అంతే ఇక కేఏపాలు ఇక జోకర్ గా వచ్చి అది ఇది కానీ సీరియస్ ఉంటది సీరియస్ ఉంది చేస్తాన మనిషి నేను చేయగలుగుతాను అంటున్నారు అది నిజం అబద్ధం మనకి అధికారం ఇస్తే కానీ చెప్పలేము ఆయన మాటలని ఎందుకంటే ఈ దేశంలో కానీ రాష్ట్రాలని ఎక్కడ ఎందుకు జరిగినా ఆయన పాత్ర అనేది ప్రత్యేకంగా ఉంటుంది అందులో అవును మీరు చేసుకోండి కానీ ఈసారి కూడా ఏమైనా అనుకున్నాం బట్ కొందా కొట్టి పగిలిపోవడం ఆయన చేతారా కొట్టుకున్నాడా లేకపోతే అదే బదిలీ ఎవరి ఆయన చెప్పే మాత్రానికి మ్యాటర్ ఉంటుంది కానీ చెప్పేది చాలా సిల్లీగా ఇప్పటి వరకు కూడా కొంత కామెడీ గానే నేను చూస్తా ఉన్నారు లైఫ్ ని సీరియస్ గా ఉన్న మనిషి లైఫ్ ని కామెడీ గా తీసుకున్నారు ఇప్పుడు కామెడీగా ఉంటే లైఫ్ సీరియస్ గా చెప్తుంది సరే ఏదైనా కానీ అట్లా అయింది ఇప్పుడు ఏదైనా కానీ కేఏ పాల్ ని ఏదో ఒక పార్టీలో ఏదో ఒక పార్టీ ఏదో ఒక పార్టీ గెలిచే స్థానం దగ్గర నిలబెట్టి నిలబెట్టి ఒకవేళ గా చేస్తే ఏదో ఒక సముచిత ఏం చేస్తాడు ఎట్లా చేస్తాడు చూడాలి చూసే ఆ విధంగా వస్తే నెక్స్ట్ ఎలక్షన్ లో ఏమైనా ఛాన్స్ ఉండొచ్చు లోకల్ పార్టీస్ గానీ ఎనీథింగ్ ఎక్కడైనా గానీ రైట్ ఇక అక్కడ కేఏ పాల్ ఏపీలో ఇప్పుడు పాల్ ఫోన్ పోటీ చేసిండు ఇక రెండు ప్లేస్లో కూడా బద్దలైపోయి తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి బరిలక్క బరికి కొల్లాపూర్ నుంచి ఇండిపెండెంట్ గా గెలిచారు కదా లాస్ట్ లాస్ట్ కొల్లాపూర్ నుంచి చేసింది ఎట్లా ఫేమస్ అయిపోయింది అని అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నాడు కదా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్ రావట్లేదు అని చెప్పి నేను చదువుకున్నా అయినా ఉద్యోగ నోటిఫికేషన్ రాకపోతే నేను గేదెలను కాసుకుంటాను ఆవుల్ని కాసుకుంటాను అని చెప్పి ఒక వీడియో ఒక రీల్ తో ఫేమస్ అయిపోయింది ఆవిడ అవును ఒక రీల్ తో ఫేమస్ అయిపోయి ఇక నిరుద్యోగుల దగ్గర నుంచి కూడా నువ్వు ఖచ్చితంగా కంటే కర్ణ శిరీష ఆవిడే కదా ఆమె శిరీష ఇక ఆమె కూడా ఇప్పుడు గా పోటీ చేసి ఎంపీగా పోటీ చేశారు ఎంపీగా పోటీ చేసింది గాని అసలు ఊహించినటువంటి ఫలితాలు బరిలెక్క కూడా రాలేదు తుస్సు అన్నది బరిలెక్క అనేటటువంటి నోటాకు వచ్చిన సముచిత స్థానాలు కూడా నోటాకు వచ్చినాయి కూడా రాలేదు అసలు అప్పుడు మనకు మన ఛానల్ కి ఉన్న రిపోర్ట్ ప్రకారం నాగర్ కర్నూలు పోటీ చేసిందా ఓకే నాగర్ కర్నూలు పోటీ చేస్తే పది వందల ముప్పై రెండు ముప్పై రెండు ఓట్లు మాత్రమే వెయ్యి కూడా వెయ్యి పది వందల ముప్పై రెండు వెయ్యి ఓట్లు మాత్రమే పడ్డాయి ఆమె కంటే నోటాకు ఎక్కువ పడ్డాయి ఇప్పుడు ఒంటి గంట వరకు పదిహేను వందల ఓట్లు నోటాకు పడితే వెయ్యి ఓట్లు మాత్రమే మరి శ్రీశాఖ బయర లెక్క పడ్డాయి మరి గతంలో పోటీ చేసినప్పుడు ఎమ్మెల్యే ఐదు వేల నుంచి ఆరు వేల మెజారిటీ వచ్చింది అంటే ఐ మీన్ కొంచెం స్థానాలు వచ్చి ఎక్కువ వచ్చినాయి అసలు పార్లమెంటీ సగా సాగం పడిపోతే ఎంపీ అంటే దాదాపుగా ఏడు ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాలు ఆల్మోస్ట్ ఒక పది లక్షల మంది ఓట్లేస్తారు పది నుంచి పదిహేను ఓట్లు వేస్తారు అంటే ఒక్కొక్క నియోజకవర్గానికి రెండు లక్షల మంది పదహారు పన్నెండు మంది మరి అది తక్కువ ఓట్లు అయితే వచ్చినాయి చూస్తూ ఉన్నది లక్షలు అంటే ఓ రేంజ్ లో ఈసారి వస్తుంది నేను వస్తా నేనే గెలుస్తా నేను మాత్రమే గెలుస్తా అని పోరాడాడు ఎంఎల్ఎరు ఎంఎల్ఎను ఎంపీ గాను ఎంఎల్ఏ ఓడిపోయిన కూడా ఎంపీ కి పోటీ చేస్తాను గెలుస్తా గెలుస్తా అని చెప్పేసి అన్నది మరి బరి లెక్కను కూడా ప్రజలు తిరస్కరించారు మొత్తం ఏంటంటే ఈ దేశంలో అనేది ఫైనల్ ఏంటంటే ఇప్పుడు చాలా మంది చూసుకున్నారు ఎగ్జిట్ పోల్స్ అని ఎగ్జాక్ట్ పోల్స్ ఇలా ఉంటాయి ఎగ్జిట్ పోల్ కి ఎగ్జాక్ట్ పోల్స్ కి ఇప్పుడు చూసుకున్నాను చాలా మంది వీళ్ళు గెలుస్తారు రాళ్ళు గెలుస్తాను మీ ఇప్పుడు మీరు చూసిన ప్రకారం ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉన్నాయి ఎగ్జాక్ట్ పోల్స్ ఎలా ఉన్నాయి ఏదైనా అమ్మవచ్చు అంటారు భవిష్యత్ లో జరిగే ఎన్నికలు ఇలాంటి వాటికి ఎవనా స్కోప్ ఛాన్స్ ఉంటుందంట ప్రధానంగా ఎక్కువ చర్చ ఆంధ్రప్రదేశ్ గురించి జరుగుతాం ఆంధ్రప్రదేశ్ గురించి చర్చ జరిగినప్పుడు కూటమి గెలవడానికి ప్రధానంగా కారణాలు మరి మనకు అక్కడ ప్రజలు టీడీపీ ముందుగానే ఆరు పథకాలను ప్రకటించడం ఒకటి తర్వాత ఇక జనసేన పొత్తు పెట్టుకోవడం ఒకటి తర్వాత ఇక ల్యాండ్ టైలింగ్ యాక్టింగ్ జగన్మోహన్ రెడ్డి లాస్ట్ లాస్ట్ ల్యాండ్ టైట్లింగ్ కావాలని అంటే ఒరిజినల్ డాక్యుమెంట్ సైన్ పెట్టుకుని జిరాక్స్ కాపీలు జనాలకి ఇస్తారంట తర్వాత చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడం వల్ల కార్యకర్తలు కలిసి బాగా పెరిగింది తర్వాత ఏపీలో రాజధాని లేని రాష్ట్రంగా వైసీపీ మార్చింది ఒకటి ప్రధానంగా పోయింది తర్వాత అభివృద్ధి లేదని పదే పదేగా అభివృద్ధి లేదు ప్రజలకు బాగా తీసుకుపోయారు మౌత్ టాక్ బాగా వెళ్ళిపోయింది ఆ మౌత్ టాక్ పోవడం ఒకటి తర్వాతగా సీఎం జగన్ చేసిన ఎమ్మెల్యేల బదిలీలు బదిలీలు ఎమ్మెల్యేలు బదిలీ అట్లా బదిలీ చేయడం ఇక చంద్రబాబు నాయుడు కూడా కొద్దిగా రాజకీయంగా అవగాహన వ్యక్తి అభివృద్ధి చేసిన వ్యక్తి హైదరాబాద్ హైటెక్ సిటీ సైబర్ తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ చూసారు కాబట్టి ఇదే వ్యూహం ఆయన చేయగలుగుతారు వ్యూహాలు మనకి పనిచేసినాయి లేదు తప్పు చేసాం ఈ తప్పు మళ్ళీ ఇంకోసారి చేయకూడదు అని జనాన్ని డిసైడ్ అయిపోయి వాళ్ళకి స్నానం చేసి బంపర్ మెజార్డ్ తో గెలిపించారు నిజంగా ప్రజా తీర్పు అనేది దెబ్బ ఎలా తగిలిందో నాకు తెలిసి వీళ్ళు కోలుకోవడానికి ఇంకా చాలా టైం పడుతుంది అనుకోండి కానీ ఒకరు చెప్తున్నాను అబ్బాయి ఈ దేశంలో అయినా రాష్ట్రంలో అయినా ఎవరైనా ప్రజలైనా మనమే రాజులో ఎందుకంటే అలాంటి ఓటు హక్కు మనకు ఉంది చూసారు కదా మీరేసిన ఒక్క ఓటుతో రాష్ట్రమే కాకుండా దేశం మొత్తం ఎలాంటి స్థానాలు ఎలాంటి జరుగుతున్నాం మొత్తం అందుకే ఓటు విలువ జనాలకు తీసుకెళ్ళాలి ఓటు విలువ చెప్పాలి అభివృద్ధి చేసే నాయకుడు కావాలి కులా మొత్తం ఏం లేకుండా మనిషి మనిషిగా చూసి అభివృద్ధి చేసే ఓటు వేసుకునేది రాష్ట్రంగా సుభిక్షంగా అయితే ఉంటుంది ఏమంటారు రైట్ అయితే అందుకే ఇక ప్రజా తీర్పు అనేది శిరసా ఎవరైనా వహించ